హలో నమస్తే, నేను Journalist ynr. Pithapuram Varma మళ్ళీ అడ్డం తిరిగాడు. Pithapuram వర్మ Pawan Kalyan కి ఒక కొరకరాని కొయ్యలా తయారయ్యాడు. Pithapuram వర్మ Pawan Kalyan కి వ్యతిరేకంగా Pithapuram లో చేసిన ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీశాయి. Pawan Kalyan అక్కడ పోటీ చేస్తానంటూ ప్రకటించిన మరుక్షణం చాలా పెద్ద ఎత్తున వర్మ అనుచరులు బయటికి రావడం, తెలుగుదేశం పార్టీ జెండాలు తగలబెట్టడం, Pawan Kalyan ఉద్దేశించి బూతుల దాడి చేయడం, Pawan Kalyan పైన వ్యక్తిగత విమర్శలు చేయడం చూసాం. Pawan Kalyan ఇక్కడికి వస్తే ఓడిస్తామంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే సవాళ్లు చేయడం చూసాం. Pawan Kalyan అక్కడికి వెళ్ళడాన్ని టీడీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది అనే విషయం అర్థమైంది. అక్కడ Chandrababu నాయుడు గారు స్వయంగా బయటకు వచ్చి Pawan Kalyan భీమవరం వెళ్తాడనుకున్నాను, సడన్గా Pithapuram అనేసరికి మా కార్యకర్తలు కొంత అన్రెస్ట్ వచ్చింది అంటూ అక్కడ కార్యకర్తలు చేసిన ఆందోళనకు ఆయన సంజాయిషీ ఇవ్వాల్సిన పరిస్థితి కనపడింది. సో ఆ తర్వాత Chandrababu నాయుడు గారు వర్మని పిలిచి ఆయనకు నచ్చజెప్పి ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తానని, ఆయనకు మంత్రి పదవి కూడా ఇస్తానని హామీ ఇచ్చి Pithapuram లో Pawan Kalyan కోసం కలిసి పనిచేయడానికి ఒప్పించారు. వర్మ కూడా Pawan Kalyan విజయం కోసం పనిచేస్తాననే విషయాన్ని చెప్పాడు. నా రాజకీయ భవిష్యత్తును Chandrababu నాయుడు గారు చూసుకుంటారని చెప్పారు. సో నా రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కార్యకర్తలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని వర్మ చెప్తూ వచ్చారు. సో ఫైనల్గా వర్మను Pawan Kalyan విజయం కోసం పనిచేసేలా టీడీపీ అధినేత ఒప్పించారు. సో ఇక్కడితో కథ ముగిసిపోయింది అనుకున్నారంతా. కానీ నిన్న Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు మళ్ళీ కథను మొదటికి తెచ్చాయి. Pawan Kalyan నిన్న ఏమన్నారు? ఉదయ్ ఎవరైతే Pithapuram janasena స్థానాన్ని ఆశించారో నిన్న మొన్నటి వరకు ఆయన కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారంటూ ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. Pawan Kalyan ప్రకటించి అక్కడితో ఆగిపోలేదు. ప్రకటించిన తరువాత ఒకవేళ నేను Pithapuram వదిలి కాకినాడ పార్లమెంటుకు పోటీ చేస్తే Pithapuram లో మళ్ళీ ఉదయే పోటీ చేస్తారని చెప్పారు. తాను మళ్ళీ పార్లమెంటుకి ఎందుకు వస్తారంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తనను పార్లమెంటుకు చేయమని కోరింది ఇప్పటికే. మళ్ళీ కనుక వాళ్ళు కోరితే నేను కాకినాడ నుంచి పార్లమెంటుకు పోటీ చేస్తాను, సో అప్పుడు వారు Pithapuram నుంచి ఉదయ్ పోటీ చేస్తారంటూ చెప్పారు. సో ఈ విషయం నిన్న Pawan Kalyan చేసిన ఈ కామెంటు వర్మకు మళ్ళీ కోపం తెప్పించింది. వర్మ మళ్ళీ అడ్డం తిరిగేలా చేసింది. వర్మ ఆగ్రహం వ్యక్తం చేసేలా చేసింది. Pawan Kalyan కోసం అంటే నేను ఒప్పుకున్నాను, Pawan Kalyan కి అక్కడ సీట్ ఇస్తానని చెప్పినప్పుడే మా కార్యకర్తలు నాయకులు ఒప్పుకోకుండా ఆందోళన చేశారు. సరే మా అధినేత Chandrababu నాయుడు గారు చెప్పారు కాబట్టి నేను కన్విన్స్ అయ్యి ఒప్పుకుని Pawan Kalyan కోసం పనిచేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఉదయం తీసుకొచ్చి ఇక్కడ పెడతారంటే నేను ఎందుకు ఒప్పుకుంటాను? నా నియోజకవర్గాన్ని, నా స్థానాన్ని పవన్కి త్యాగం చేయడానికి ఒప్పుకున్నా తప్ప ఉదయ్కి త్యాగం చేయడానికి కాదు, Janasena కు త్యాగం చేయడానికి కాదు అనే విషయాన్ని వర్మ చెప్తున్నారు. Pawan Kalyan పోటీ చేయకపోతే కూటమి నుంచి Pithapuram అభ్యర్థిగా నేనే ఉంటాను అంటూ చెప్తున్నారు. Janasena కు సవాల్ చేస్తున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధినేతకు కూడా సవాల్ చేసిన తరహాలో వర్మ మాట్లాడుతున్నారు.
సో ఇప్పుడు Pawan Kalyan గౌరవప్రదంగా Pithapuram నుంచి బయటికి రావాలనే ఒక ఆలోచన చేసి కాకినాడ ఎంపీగా పోతున్నారు కాబట్టి ఆయన బయటికి వెళ్ళిపోతున్నారులే అని అనుకునే ఒక వాతావరణాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేశారు. అటువంటి ప్రయత్నానికి వర్మ అడ్డంకులు సృష్టిస్తున్నారు. సో భయపడి అక్కడికి వెళ్తున్నారా లేకపోతే ఎందుకు బయటకు వస్తున్నారని రకరకాల వార్తలు వచ్చాయి. సో ఉదయం అక్కడ పెడితే కూడా అటువంటి వార్తలు వస్తూ ఉండేవి. బట్ ఇప్పుడు వర్మ అడ్డం తిరగడంతో కాకినాడ పార్లమెంట్కి ఎవరు పోటీ చేస్తారు, Pithapuram నుంచి ఎవరు పోటీ చేస్తారు కూటమి నుంచి అనేది ఆసక్తి కలిగిస్తోంది. Pawan Kalyan ఈ ఇష్యూని ఎలా హ్యాండిల్ చేస్తాడనేది ఆసక్తి కలిగిస్తోంది. వర్మని Pawan Kalyan కోసం పనిచేయడానికి కన్విన్స్ చేసిన Chandrababu నాయుడు గారు రేపొద్దున ఉదయ్ కోసం పనిచేయమని కూడా కన్విన్స్ చేయగలరా? కన్విన్స్ చేస్తారా? కన్విన్స్ అవుతాడా వర్మ అప్పుడు? సరే, పార్టీ అధ్యక్షుడు Janasena మనతో కలిసి పొత్తులో ఉంది, ఆయన అధ్యక్షుడు పోటీ చేస్తారంటే నువ్వు ఎలా పోటీ చేస్తారంటావు, మన పార్టీ కోసం త్యాగం చేయాలి కదా అని చెప్పి వర్మని కన్విన్స్ చేశారు. ఓకే, ఇప్పుడు ఉదయ్ కోసం కూడా నువ్వు త్యాగం చేయంటే ఆయన రెడీగా ఉంటారా? ఖచ్చితంగా ఉండను అనే విషయం ఓపెన్గా మీడియాతో చెప్తున్నారు ఆయన. అట్ the same time Janasena లో ఒక అన్రెస్ట్ ఉంది. ఇప్పటికే మేము చాలా తక్కువ సీట్లు తీసుకున్నామని 168 స్థానాలకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించేసింది. మిగతా మా 21 ఏంటో ఇప్పటికీ ఇంకా సగం తేలలేదు. మాకు ఏ సీట్లు ఇస్తారో కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కూడా ఇంకా తేల్చకపోతే ఎలా? మేము బలంగా ఉన్నాం, మా పార్టీ అధ్యక్షుడే పోటీ చేస్తారనుకున్న స్థానాన్ని కూడా మాకివ్వకపోతే ఎలా అనే ఆందోళన Janasena కార్యకర్తలు కనపడుతోంది. సో మొత్తంగా పర్టికులర్ గోదావరి జిల్లాలకు సంబంధించి కూటమి నాయకుల మధ్య, కూటమిలో కార్యకర్తల మధ్య Pithapuram సీటు చిచ్చు పెట్టేలా కనపడుతోంది. ఈ Pithapuram మంటలు ఇప్పుడు ఇప్పట్లో ఆగిపోయే పరిస్థితి కూడా కనపడట్లేదు. సో ఇటు Janasena అటు తెలుగుదేశం పార్టీ ఇక్కడ రేగిన వివాదాన్ని ఎలా ప్యాచప్ చేస్తా, ఏ రకంగా వాళ్ళను కన్విన్స్ చేస్తారనేది చూడాల్సి ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల ప్రకటన, క్యాంపెయిన్, దీనికి సంబంధించి పార్టీలన్నీ బిజీగా ఉన్న సందర్భంలో Pithapuram లో పార్టీ అధ్యక్షుడిగా ఉన్న Janasena అధినేత పవన్ కళ్యాణ్కు ఉన్న క్లిష్టమైన పరిస్థితి ఇప్పుడు ఆయనకు సంకట వాతావరణాన్ని కల్పిస్తుంది. సో దాని నుంచి ఆయన ఎలా బయటపడతారో చూడాల్సి ఉంది.